Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Karthika Pournami vlog. ఉసిరి దీపాలు 365 ఒత్తులు కాల్వడం ఒక అసలు అద్భుతమైన శివాలయం. ఇది చూసారంటే నిజంగా శివుడి దర్శనం మీకు జరిగినట్టే. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. అంత అసలు అద్భుతంగా ఇక్కడ పౌర్ణమి వేడుకలు అయితే జరుగుతాయి. 5 ఎకరాస్ అయితే ఉంటుంది. ఎటు చూసినా దీపాలతో నిండిపోయి ఉంది. 5 ఎకరాస్ ఉంటుంది. ఎక్కడైనా అసలు పీస్ఫుల్గా ఉంటుందని చెప్పాలి. ఎక్కడైనా మనం కూర్చొని మంచిగా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇదైతే ఈవినింగ్ 4కి నేను మొత్తం మళ్ళీ మార్నింగ్ ఇక్కడ వాటర్ క్లీనింగ్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ కూడా 4కి వాటర్ క్లీనింగ్ చేసి కొంచెం రంగులు అవి వేసుకున్నాను చిన్న చిన్నగా. అసలు ఇంకా ముగ్గులు వేయటానికి కూడా చెయ్యి సహకరించట్లేదు, కానీ కొంచెం చిన్న చిన్నగా వేసుకున్నాను. కమల ముగ్గు వేసుకున్నాను. అంటే అమ్మవారికి ఇష్టమైంది కమల ముగ్గు. నేను ఎప్పుడు ఎలాంటి ఫెస్టివల్స్కి వేస్తుంటాను. అష్టదళ పద్మం ముగ్గు కానీ కమలం కానీ, ఇక్కడేమో పద్మం ముగ్గు వేసుకున్నాను తులసమ్మ దగ్గర. ఇక్కడేమో నేను ఉసిరి దీపాలు తులసమ్మ దగ్గరే కాల్చుకున్నాను. ఇంకా 365 ఒత్తులు మాత్రం గుళ్ళో కాల్చుకున్నాను. ఈరోజు మొత్తం నేను ఫాస్టింగ్ అయితే ఉన్నాను. ఇలా గడపకు కూడా పసుపు రాసుకుని ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ పూజకు వచ్చేసరికి నేను ఆల్రెడీ ఆ రోజు మార్నింగ్ చెప్పాను కదా, మారేడు దళాలు ఈ తోకబంతి పువ్వులు కలిపి మాల అల్లాను. ఇవంటే శివుడికి చాలా ఇష్టం ఈ తోకబంతి పువ్వులు. ఈ నీలి రంగు కలరు, ఇది నీలి రంగు అని కూడా అన్నారు, ఏదో కలర్ నాకు అంత ఐడియా రావట్లేదు. ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం శివయ్యకి. ఇవి మాల అల్లి పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం పూజ అప్పుడు ఇవి మళ్ళీ వేసాను. ప్రసాదం కూడా ఈవినింగే చేసిన. లిటరల్లీ చెప్పాలంటే ఫ్రెండ్స్, ఆ రోజైతే అసలు నాకైతే ఒక్కసారి కూడా ఇలా కూర్చున్నట్టే లేదు. పొద్దున పూజ అయిపోయినప్పటి దగ్గర నుంచి ఈవినింగ్ దీపాలు వెలిగించి వచ్చినంత వరకు హడావిడి అని చెప్పాలి. ఇంకా మన గార్డెన్లో ఉన్న తమలపాకులు తీసుకొచ్చాను కదా. ఈ మధ్య కాలంలో చెక్కు తీయకూడదు, చెక్కు తీసి పెట్టకూడదు అని ఇదొకటి బాగా వైరల్ అవుతున్న వీడియోస్ అయితే. మనము మొదటి నుంచి ఎలా చేసామో ఇప్పుడు కూడా అలాగే చేయండి. ఏదో చెప్పారు కదా, ఇంకా వాళ్ళు అలా చెప్తున్నారు ఇలా చెప్తున్నారు, కాసేపైనా ఆ ఉసిరి దీపాల పొగ అనేది మనం పీల్చాలంట. ఆ ఉసిరి దీపాలతో వెలుగుతుంటాయి కదా, ఆ ఉసిరి దీపాలు వెలుగుతున్న ఒత్తి నుంచి వచ్చే పొగ అనేది మనకు తగలాలి. అంతేగాని ఇలా పెట్టగానే అలా నిండుకుంటే మనం పెట్టినా కూడా ఏం ప్రయోజనం అనిపిస్తుంది. నాకైతే ఉసిరి దీపాలు ఒక గంట అయినా వెలుగుతేనే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం చెక్కు ఎప్పుడైనా నేను ఫస్ట్ నుంచి అలాగే పెడతాను, ఇప్పుడు కూడా అలాగే పెడుతున్నాను.
ఇప్పుడు ఏంటంటే మనకు సోషల్ మీడియా వచ్చాక ఒక్కొక్క దాని మీద ఇంకో రోజుకో కొత్తది చెప్తూనే ఉంటారు. మనము మొదటి నుంచి ఏదైతే ఫాలో అవుతామో అది ఫాలో అవ్వండి. కొన్ని తెలియని మాత్రం తెలుసుకొని చేయడంలో తప్పు లేదు. అంటే కార్తీక సోమవారం షాంపూ పెట్టకూడదు, అది మనకు తెలియదు, మనకు పెద్దవాళ్ళు చెప్పారనుకుని అలాంటివి పాటించాలి. ఇప్పుడు సోమవారం రోజు ఒత్తులు చేయొద్దని నేను నా మ్యారేజ్ ముందు బిఫోరే నాకు తెలుసు. సోమవారం అసలు తలస్నానం చేయకూడదు ఆ షాంపూతో, అలాగే ఒత్తులు చేయకూడదని నాకు అప్పటి నుంచే తెలుసు. నేను అదే ఫాలో అవుతున్నాను. ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇంకా ఈ ఉసిరి దీపాలు అసలు చెక్కు తీయకూడదు ఇదని ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. నేనైతే అలా కాకుండా తీసే పెట్టాను. ఇంకా ప్రసాదం చేసి శివయ్యకి మళ్ళీ సమర్పించుకొని టెంపుల్కి వెళ్ళాక ఇక్కడ చూడండి ముగ్గు వేసేసుకొని మంచిగా. నేను ఎప్పుడైనా పిండి ప్రమిదల్లోనే వెలిగిస్తాను. బట్ ఈసారి నా చెయ్యి కొంచెం బాగాలేదు కదా, చెయ్యి కొంచెం సహకరించట్లేదని చెప్పేసి ఒక్కటే పిండి ప్రమిద చేసాను, అంతే, వాటిలోనే వెలిగించాను. ఒకటి పిండి ప్రమిద చేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఇక్కడేమో ఒకటి చేసి వెలిగించాను. ఇంకా అంటారు కదా నలుగురికి నాలుగు అని చెప్పేసి, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఫ్యామిలీ అందరికీ ఒకటే 365 అంటారు. కానీ మనం ఎప్పుడు మొదటి నుంచి ఎలా వెలిగిస్తున్నామంటే మొత్తం అంటే నలుగురు 4 మెంబర్స్ ఉంటే 4 వెలిగించడం. ఇంకా ఫస్ట్ నుంచి ఎలా అయితే చేస్తున్నామో ఇంకా అలాగే సేమ్ అలాగే చేసి నేను కూడా 4 మెంబర్స్కి అలా చేసి వెలిగించాను. ఆ తర్వాత ఇక్కడ అదంతా వెలిగించడం అదంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా ఈరోజు ఉపవాసం అయితే చేశారనమాట. తనతోనే వెలిగించాను. ఇది మా కింద వాళ్ళు కూడా మంచిగా చేశారు కింద డెకరేషన్ అది. ఇంకా ఇక్కడ వెలిగించేసేసి మా హస్బెండ్తో వెలిగించాను. ఎప్పుడు వాళ్ళు ఫాస్టింగ్ చేయరు కాబట్టి చాలా రేరుగా చేస్తారు. ఇంకా వాళ్ళ చేతి వెలిగించిన తర్వాత ఇంకా గుడిలో చూడాలి, అంగరంగ వైభవంగా ఎటు చూసినా అసలు కన్నుల పండగగా ఉంది. అయితే నాకు లేటెస్ట్గా జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఏంటంటే ఎక్కడ కూడా ఆ దీపాలు వెళ్తూ ఉంటే చాలా భయపడ్డాను. అంటే చాలా అంటే చాలా కేర్ఫుల్గా, ఎందుకంటే మొన్ననే ఇది చిచ్చుబుడ్డు బేలు ఇంకా ఇంజూరీ ఇంకా 20 డేస్ అయినా కూడా ఇంకా నేను నా చేయి స్టిల్ ఇంకా వాటర్లో చేయబెట్టట్లేదు, చాలా ఇంకా పెయిన్ ఉంది. అందుకని చెప్పేసి భయం, అందుకే చాలా కేర్ఫుల్గా దూరంగా ఉన్నాను, ఎక్కడ కూడా దగ్గరికి వెళ్ళలేదు. ఇక్కడైతే శివయ్య దగ్గర అన్ని దీపాలు వెలిగించినప్పుడు అందరూ కూడా ఫోటోలు సెల్ఫీలు దిగుతారు కనుక అక్కడ మాత్రం నేను చాలా దూరంగా ఉన్నాను. అందరివి చాలా బాగున్నాయి కాబట్టి నాకు తెలియకపోయినా కూడా వాళ్ళని కొంచెం వీడియో తీసుకోవచ్చంటే తీయమని అన్నారు. ఇదైతే నాకు బాగా నచ్చింది. వాళ్ళు చిన్న చిన్నవి నిమ్మకాయ ఉంటుంది కదా, నేను కూడా చేస్తాను, కాకపోతే ఇంత చిన్నగా చేయను, వాటిలలో వెలిగించారు, భలే అనిపించింది. ఎటు చూసినా చూడండి అసలు ఎంత బాగుందంటే. ఇది మేము ఈ టెంపుల్ మాంగళ్య షాప్ పక్కనే ఉంటుంది ఇది. ఈ టెంపుల్ పక్కనే మేము అప్పుడు మర్రి చెట్టు పక్కనే మేము రెంట్కుండే వాళ్ళం అనమాట. అప్పట్లో అసలు ఏముండే కాదు. మేము 2015కి వచ్చామన్నమాట. అంతకుముందు చెన్నైలో ఉన్నాము ఒక 2 ఇయర్స్. అప్పుడే నుంచి మేము మా పిల్లల అన్నప్రసన్న కూడా ఇక్కడే చేసాము.
అప్పుడు ఇవంతా లేదు, అసలు ఓన్లీ శివుడి టెంపుల్ మాత్రమే ఉండేది. ఆ క్లిప్స్ మా పిల్లలు అన్నప్రసాదం అప్పుడు ఉండే, అవి వెతికి మరొక వీడియోలో మీకు చూపిస్తాను. అది అప్పటి నుంచి ఇక ఈ టెంపుల్ నేను ఇక్కడున్నా సరే, మాకు ఇప్పుడు ఒక 2 కిలోమీటర్స్ ఉన్నా సరే నేను ఇక్కడికే వెళ్తాను, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇక్కడ.
సి రిత్విక్.
ఇక్కడ జిల్లేడు చెట్టు దగ్గర త్రిమూర్తులు, ఇక్కడ కూడా అసలు దీపారాధన అందరూ కూడా ఒత్తులు కాలవడం. అసలు ఎక్కడ ప్లేస్ అంటే ఒక చోటు ఉంది ఒక చోటు లేదని కాదు, చుట్టూ కూడా ప్రశాంతమైన ప్లేస్లో చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కోనేరు ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ దీపాలు కూడా వదిలారు ఇక్కడైతే. అలాగే ఒకవైపు శివుడు, ఒకవైపు చంద్రుడు, ఇద్దరిని ఒకేసారి దర్శనం అయితే అద్భుతంగా చేసుకున్నామని చెప్పొచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను. అసలు ఆ రోజు అసలు చందమామ అయితే ఎంత పెద్దగా ఉందంటే చంద్ర దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి, అసలు ఆ గుడిలో ఉండి ఆ చంద్రుడిని దర్శనం చేసుకుని ఇటు శివయ్య ఫేస్ చూసిన మనకి ఎంత బాగా అనిపించిందంటే. దీని తర్వాత ఇక్కడ జ్వాలాతోరణం అయితే ఇక్కడ వెలిగిస్తారు. ఇక్కడ ఏంటంటే ఈ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్తే మనకు జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి అంటారు. ఫస్ట్ నేతితో వెలిగిస్తారనమాట. దానిపైన నేతిని చల్లేసి వెలిగించి శివుణ్ణి 3 సార్లు, శివపార్వతుల్ని పల్లకిలో 3 సార్లు తిప్పిన తర్వాత అప్పుడు మనని వెళ్ళమని చెప్తారు. అయితే ఇక్కడ ఏమైందంటే చాలామంది ఇట్లా తోసుకోవడం అలాంటిది చేశారు.
ఓం నమ శివాయ, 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 నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చాలా అంటే ఈ చిన్న చిన్న ఈ క్రౌడ్ అసలు ఇంకా అందుకే పెద్ద పెద్ద టెంపుల్ తొక్కిసలాట అవుతుంది అంటారు కదా, ఎందుకు ఇలా చేయడం వల్లనేమో అనిపించింది నాకైతే. మేమైతే కొంచెం దూరంగా ఉన్నాము. అయితే ఇప్పుడు వెలిగిన తర్వాత మంటలు వస్తాయి కదా, ఆ నేతిలో కాలిన గడ్డి ఏదైతే ఉందో అది మనం బొట్టుగా తీసుకోవడానికి జనాలు బాగా తోసుకున్నారనమాట.
మాతీజీ.
ఇక్కడ చాలా బాగా అనిపించింది. మేము ఎవ్రీ ఇయర్ కూడా ఈ తోరణం నుంచి దాటిన తర్వాతే వస్తాము, అందుకే ఖచ్చితంగా ఉంటాము.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఇది ఖచ్చితంగా నేను లాస్ట్ 2-3 వీడియోస్లో కూడా మీకు చూపించాను. ఇది దాటడం వల్ల చాలా మంచిది, అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం నేనైతే దాటుతూ ఉంటాము దీని కింద నుంచి.
ఇక్కడైతే మా వాళ్ళు కాసేపు రిలాక్స్డ్గా కూర్చొని కొబ్బరి ప్రసాదం తిన్నారు. ఇంకా ఇది తినేసి కాసేపు మళ్ళీ అక్కడ శివుడి అంటే మేము చాలా కొంచెం దూరంగా వచ్చామన్నమాట, అక్కడంతా హడావిడిగా ఉందని చెప్పేసి మళ్ళీ శివుడి దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు చేసి శివయ్యని దర్శనం చేసుకొని ఇక్కడ కాసేపు కూర్చున్నాము. ఇక్కడైతే దీపాదానం చేస్తున్నారు అందరూ. ఒకసారి చూశాను, ఇప్పటివరకు నేను ఎప్పుడు దీపాదానం అయితే చేయలేదు. కాకపోతే ఒకరు ఏమన్నారంటే మనం దీపాదానం చేస్తే పంతులు గారికి కూడా ఎంతో కొంత ఉపయోగం ఉండేవి ఇస్తేనే మంచిదంట. చూడాలి, అంతా బాగుంటే నెక్స్ట్ ఇయర్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను. అంటే వెండివి అట్లా ఇస్తే మంచిదని చెప్తున్నారు. చూద్దాం, మనకు అంటే మనకు ఎంత వీలైతే అంత. ఇక్కడ చూడండి, శివలింగం మొత్తం కూడా మట్టి ప్రమిదలతో మొత్తం చుట్టూ అలంకరణ చేసి స్వాములు వెలిగించారు. ఎప్పుడైనా భక్తులని వెలిగించమని చెప్పేవారు. ఇంకా భక్తులు ఎలా చేస్తున్నారంటే ఇటు తోసుకోవడం అటు తోసుకోవడం అవుతుంది. ఈసారి స్వాములే మొత్తం వెలిగించారు. వెలిగించిన తర్వాత అందరూ రీల్స్ చేసుకున్నారు చాలామంది. నాకైతే నేను లాస్ట్ ఇయర్ ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకొని ఒక 2-3 ఇయర్స్ దాని మధ్యలో కూర్చొని వెలిగించేదాన్ని. అసలు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా, చెయ్యి పేలడం, ఇంకా నాకు నేను కనపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఓన్లా శివయ్యని తీసుకొని దూరంగా ఉండి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అంత భయం అన్నమాట ఏదైనా సరే నాకు. ఎప్పుడు కూడా మళ్ళీ లాంగ్ ఫ్రాకులు చీరలు కట్టుకొని అందులోకి వెళ్తే కొంచెం తగిలినా కొంచెం భయమే కదా. ఇప్పుడు అలాంటివి ఏం వేసుకోపోయినా కూడా ఇంకా కొంచెం భయం ఎక్కువ ఉంది, ఎందుకంటే అనుభవం ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా, భయం ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను మా వాళ్ళందరూ అక్కడ రిలాక్స్ అవుతుంటే మళ్ళీ ఒకసారి శివయ్యని దర్శించుకున్నాను. చాలా బాగా అసలు శివయ్యని ఈరోజు బాగా అలంకరణ చేశారు. గుడిలో కూడా మొత్తం అలంకరణ అనేది చాలా బాగా చేశారు. స్వాములు ఎక్కువగా అంటే స్వాములు ఇక్కడ మొత్తం బాబా టెంపుల్ ఉంటుంది, దాని కిందనే ఉంటారు స్వాములు మొత్తం కూడా వాళ్ళు ఎక్కువగా చేశారు. ఇక్కడ అంతా కూడా డెకరేషన్ అదంతా కూడా చాలా బాగా చేస్తున్నారు ఎవ్రీ ఇయర్ కూడా. ఇది అందుకే నాకు 2-3 కిలోమీటర్స్ ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా ఈ టెంపుల్కే రావడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే టైం ఎక్కువ స్పెండ్ చేయొచ్చు, ఎక్కువసేపు కూర్చోవాలనిపిస్తుంది, అంటే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది నాకు. ఇంత క్రౌడ్ ఉన్నా సరే నాకు ఒక చోటు ఉన్నానంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ గరడ్ స్తంభం దగ్గర కూడా ఎప్పుడూ ఒత్తులు కాల్వనిచ్చే వాళ్ళు కాదు అసలు యాక్చువల్లీ, ఇంక ఈసారి కాల్చారనమాట. చూడండి ఎటు చూసినా గ్రీనరీగా చాలా బాగుంటుంది, పెద్ద ప్లేస్ అనమాట ఇది. ఇక్కడే బాబా టెంపుల్ పైన మేము బాబాని దర్శనం చేసుకుని వచ్చినాక ఇక్కడ కూడా కింద మొత్తం అది ఎక్కామనుకో పైకి మొత్తం టెంపుల్ అంతా కనిపిస్తుంది. ఎక్కడ పెట్టేవాళ్ళు అక్కడ ఉసిరి చెట్టు కింద, మారేడు చెట్టు కింద, రాగి చెట్టు కింద, ఎక్కడ వీలుంటే అక్కడ జిల్లేడు చెట్టు అని ఆ చెట్టు అని అసలు ఒక్క ప్లేస్లో కాదు, గుడిలో ఎక్కడ వెలిగించిన పుణ్యమే. అందుకే ఇంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి అందరు మంచిగా చేసుకున్నారు, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఇంతకుముందు ఇది ముఖద్వారం ఇలా ఉండేది కూడా కాదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. కొత్తగా 2-3 టెంపుల్స్ అయితే కొత్తగా కట్టారు. మేము వచ్చేటప్పుడు శివుడిది ఒకటి ఉంది. మేము ఇక్కడ నుంచి వచ్చే ముందు బాబాది స్టార్ట్ అయింది, కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో అయ్యప్ప కూడా కట్టారు, చాలా కట్టారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి ఉపవాసం కదా, వచ్చేసరికి 8:49 అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన లంచ్ అదంతా కూడా ఆఫ్టర్నూనే చేసేసుకొని వెళ్ళాను. పులిహోర పిల్లలకు చేశాను ఆఫ్టర్నూను. ఇంకా మాకు నైట్ డిన్నర్ కూడా చేసేసుకొని వెళ్ళామన్నమాట, మళ్ళీ వచ్చాక టైం ఉండదని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా పక్కన వాళ్ళు కేదారేశ్వర వ్రతం చేసుకున్నారు. పాప నన్ను కూడా పిలిచారు కానీ చేయి బాగాలేదని చెప్పేసి ఇంకా నేను టెంపుల్ కూడా వెళ్ళాను కదా, టైం లేదని వెళ్ళలేదు. వాళ్ళు కూడా ప్రసాదం అయితే పంపించారు. ఇంకా ఈరోజైతే ఆ రోజు ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా పూజ అదంతా కూడా. ఇంకా ఉసిరి దీపాలు చాలామందికి పెట్టిన తర్వాత ఏం చేయాలనేది ఒక డౌట్ ఉంటుంది, దాని గురించి కూడా మీకు చెప్తాను. ఉసిరి దీపాలని మనం వెలిగించాక నెక్స్ట్ డేకి మనం ఏదైతే వెలిగిస్తామో అటువైపు చాకుతో కట్ చేసి పసుపు అండ్ పచ్చిమిర్చి బాగా నలిపేసి అందులో ఇవి నానబెట్టేసి ఒక 2 డేస్ తర్వాత మనం ఇవి తినొచ్చు. చాలా బాగుంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. అలా.